సమయంలో ఈ దినం మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, మనకి ఇలాంటి తరుణము లేదు. కానీ యేసుక్రీస్తు ద్వారా ఇలాంటి గొప్ప అవకాశము ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలోని పౌలు ద్వారా 12, 13 వచనాలు మనకు తెలియజేస్తున్నాడు. ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక మనం ఎలా ఉన్నామట? పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారినై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటారని మీరు జ్ఞాపకం చేసుకోనండి. నిజమే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యూదుడని, గ్రీసు దేశస్తుడని, సిథియనుడని, స్త్రీ అని, పురుషుడని, ధనవంతుడని. సిథియనుడు అంటే అర్థం ఏంటంటే అనాగరికుడు, సావేజ్, అన్సివిలైజ్డ్, వైల్డ్. వారిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు. భక్తుడు చెప్తాడు, ఒకానొకప్పుడు మీకు ఇలాంటి నిబంధన లేదు, ఇలాంటి పాలు పంపులు లేవు. ఇప్పుడైతే 13వ వచనంలో ఆయనను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వల్ల సమీపస్తులై ఉన్నారు. అంత మాత్రమే కాదు, 19వ వచనంలో అంటాడు, కాబట్టి మీరు ఇక మీద పరజనులను పరదేశులై ఉండక పరిశుద్ధులతో ఎలాంటి వారట? ఏక పట్టణస్థులను, ఇంకెవరట? దేవుని ఇంటి వారునై ఉన్నారట. మనం అనుకుంటాం మనకంటే ముందు వెళ్ళే వాళ్ళకి ఎక్కువ గౌరవం అని అనుకుంటాం, కానీ అలా కాదు, అందరూ ఒకే. చాలా మందికి ధర్మ సందేహాలు చాలా ఉంటాయి మనసులో, అడగరు. ఏంటంటే 800 కోట్ల జనాభా ఉంది కదా, పరలోకం కూడా అంత పెద్దగా ఉంటుందా, పడుతుందా? చాలా మందికి ఉంటుంది ధర్మ సందేహం. There are 800 crores population. How big is the heaven? తప్పకుండా ఇది భూమి అనేది ఒక చిన్న ఖగోళం అంతే. సో తప్పకుండా మనమందరం అక్కడికి వెళ్తాం. ఈ యొక్క నిబంధన ద్వారా ప్రభు అన్నాడు, ఇది మీ కొరకు చిందింపబడిన రక్తము, మీ కొరకు విరవబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకోండి అన్నాడు. దాని ద్వారా ఈరోజు మనము ఎంత చక్కగా 2:19లో పరిశుద్ధ పట్టణస్థులము, దేవుని ఇంటి వాళ్ళమై ఉంటున్నాము. 19లో ఏక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు.
దేవుని ఉన్నారు.
నిజంగా ఈ దినము మనము ప్రభు ఒకవేళ ఆ చెప్పిన మాట నిజమైనది కాకపోతే మనం ఎంత బాధపడేవాళ్ళం. నా తండ్రి ఇంట అనేక నివాసములు లేని యెడల మీతో చెప్పదు. సో ఈ లోకంలో, ఈ లోకం విడిచిపెట్టిన తర్వాత కూడా, సో వీటంతటి కారణము ప్రభు అని మనము జ్ఞాపకం చేసుకుందాం. తలలు వంచి మనము కృతజ్ఞత చెల్లించి ఆయన శరీరము ఆయన రక్తానికి సాదృశ్యంగా మన ముందు రొట్టె ద్రాక్షరసం ఉన్నది.
ప్రభు మనకు కల్పించినటువంటి మహా అవకాశము, ఆధిక్యత, గొప్పతనము. పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారులై ఉన్నారు. ఇది కేవలం ఈ నిబంధన ద్వారా మాత్రమే మనకు అలాంటి అవకాశం కలిగింది. ప్రార్థన ద్వారా మనం దాన్ని పుచ్చుకుందాం, కృతజ్ఞత చెల్లిద్దాం. సహోదరులు దేవప్రసాద్ గారు దాని కొరకు కృతజ్ఞత చెల్లిస్తారు.
ప్రార్థన చేసుకుందామండి. ప్రేమగల తండ్రి, కృప ప్రభా, దయగల నాయన, ఈ మధ్యకాల సమయంలో నీ యొక్క ఆరాధనలో, నీ యొక్క సంఘంలో మేమందరం చేరి మొదటి దినం 2025 సంవత్సరం ప్రభా, ఈ ప్రభు రాత్రి భోజన దానిలో పాల్గొనడానికి మాకు ఇచ్చిన సమయం బట్టి స్తుతులు స్తోత్రం చెల్లించున్నాం తండ్రి. ఎవరికి లేని ధన్యత మాకు అనుగ్రహించి ప్రభా, నీ యొక్క రొట్టెను ప్రభా, అలాగే ద్రాక్షారసం తీసుకునే భాగ్యం మాకు అందరూ దయచేసినందుకు స్తుతులు స్తోత్రం చెల్లించున్నాం తండ్రి. ఇదిగో ప్రభా, దీన్ని తీసుకున్నప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోండి సెలవిచ్చారు ప్రభా. ఈ రొట్టెను మీ శరీరం గుర్తుగా మేము తీసుకొని చుండగా మమ్మల్ని పరిశుద్ధపరచండి. మాలో ఉన్న సమస్త కల్మషం తీసివేయమని, ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, దీని దీవెనతో నింపమని ఈ ప్రార్థన యేసు పేరిట వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.